డ్వాక్రా మహిళలకు ఊహించని షాక్. అవును, డ్వాక్రా మహిళలకు ఊహించని షాక్ అయితే తగిలింది. మార్ట్లో కొంటారా, రుణాలు ఆపేయమంటారా? అవును, డ్వాక్రా మహిళల పెట్టుబడితో ప్రభుత్వం ఏర్పాటు చేసిన చేయూత మహిళా మార్ట్లు క్షేత్రస్థాయిలో లక్ష్యానికి విరుద్ధంగా నడుస్తూ ఉన్నాయి. మహిళల్ని ఆర్థిక పురోగతి అంటే పురోభివృద్ధి దిశగా తీసుకువెళ్తామని ప్రకటించిన ప్రభుత్వం క్షేత్రస్థాయిలో మాత్రం ఆ దిశగా ప్రోత్సాహం అందించడం లేదని ఆరోపణలు వస్తున్నాయి. మహిళా మార్ట్లో నిత్యావసరాలు కొనుగోలు చేస్తేనే రుణాలను మంజూరు చేస్తామని అధికారులు మౌఖికంగా ఆదేశాలు జారీ చేయడం పట్ల పలువురు మహిళలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో అయిష్టంగానే కొనుగోలు చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రతి మండలానికి ఒక మహిళా మార్ట్ పెట్టాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అందులో చాలా జిల్లాల్లో పెట్టడం కూడా జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలు ఒక్కొక్కరి నుంచి 200 రూపాయల చొప్పున షేర్ క్యాపిటల్ కింద మొత్తం 20 లక్షలను వసూలు చేసి ఈ మార్ట్ను అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో అన్నా క్యాంటీన్ నిర్వహించిన భవనంలో నెలకు 25,000 అద్దె వంతున మున్సిపాలిటీ నుంచి తీసుకుని దీన్ని నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. రోజుకు సరాసరిన 50,000 వరకు ఇక్కడ విక్రయాలు అయితే జరుగుతూ ఉంటాయి. అత్యధికంగా ఒక రోజున 1,65,000 వరకు చేరుకుంది. మల్టీనేషనల్ కంపెనీలైన PMG, Hindustan Lever, ITC తదితర సంస్థలకు చెందిన స్థానిక డీలర్లతో పాటు విజయవాడ, అదేవిధంగా ఫ్లిప్కార్ట్ స్టోరు, రాజీవ్ గాంధీ హోల్సేల్ మార్కెట్లు నుంచి కూడా, అంటే ఆయా సిటీలు, పెద్ద సిటీల నుంచి అయితే తెప్పించి వీటిలో అయితే విక్రయాలు చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ వరకు బాగానే ఉన్న అయితే మహిళలు మార్ట్లోనే కొనుగోలు చేయాలన్న నిబంధన మాత్రం మహిళలకు ఆగ్రహం తెప్పిస్తూ ఉందన్నమాట. మొత్తం మీద చూసుకుంటే మహిళలు వారికి నచ్చిన దగ్గర అయితే కొనుక్కుంటారు. అలాంటిది ప్రతి ఒక్కరు ఇందులో కొంటేనే లోన్లు ఇస్తామని చెప్పేసి అధికారులు చెప్పడంతో ఓ పక్కన వివోఏలు కూడా తో బెదిరిస్తున్నారు అని కూడా చెప్తున్నారన్నమాట. ఎలాగైతే కష్టం అని చెప్పేసి చెప్తున్నారు. సో మహిళా మార్ట్లోని మహిళలు అందరూ కొనాలంటే కష్టం అన్నమాట. మహిళలు వారికి నచ్చిన దగ్గర అయితే కొనుక్కుంటారు, కానీ అందరూ అక్కడే కొనాలని చెప్పేసి వీరైతే చెప్పడం, కొనకపోతే రుణాలు ఆపేస్తామని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా మహిళలు, డ్వాక్రా మహిళలకు అయితే షాక్ అయితే తగిలింది. సో చూడాలి మరి ప్రభుత్వం ఎటువంటి క్లారిటీ వస్తుంది ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.